మొత్తం కూడా పిఠాపురం వైపే అన్ని మార్గాలు చూపించాయి. భారీ ఎత్తున జనసందోహం వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే సూపర్ సక్సెస్ అయింది. అయితే నిన్న ఉదయం కొంతమంది YCP కి సంబంధించిన నాయకులు సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఏంటంటే చంద్రబాబు కోసం పుట్టిన, అలాగే చంద్రబాబు నాయుడిని సీఎం చేయడం కోసం ఆవిర్భవించినటువంటి Janasena కు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి చాలా వెటకారంగా కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడి, ఏంటి జనాలను చూసి జీర్ణించుకోలేకనా, లేకపోతే మా పరిస్థితి ఏంటో అర్థం కాకనా, ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నా, ఏమై ఉండొచ్చు ఆ మెసేజ్కి అర్థం?
ఇప్పుడు ముఖ్యంగా ఇంత హ్యూజ్ క్రౌడ్ ఒక్క పవన్ కళ్యాణ్ గారు చూసి మాత్రమే వచ్చే క్రౌడ్ అండి. పెద్దగా ఎవరో ఉండి ఇక్కడ ఒక 2-3 నెలలు ఉండి ఆర్గనైజ్ చేసి తీసుకొచ్చిన జనం కాదు.
అవును.
ఏదో 10 రోజుల ముందు, 1 వీక్ ముందు మన నాదెండ్ల మనోహర్ గారు వచ్చారు. నా పక్కనే కదా, మీద కాకినాడ పక్కనే అది చిత్రాన్ని, నేను ఉండేది కాకినాడలో. అది పెద్దగా ఎవరో కూడా పెద్ద నాయకులందరూ వచ్చేసి అక్కడ అహర్నిశలు కష్టపడిపోయి జనాన్ని తీసుకొచ్చేసి అది కాదు, లక్షలాది మంది వేళ పవన్ కళ్యాణ్ పిలుపు అంటే ప్రభంజనం కదా, ఓ ప్రభంజనం లాగా ప్రవాహం లాగా జనం వచ్చారు. ఎక్కడ చూసినా ఏవి కోనసీమలో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి, ట్రాఫిక్ జామ్ అయిపోయింది 5-6 అవర్స్. అలాగే కాకినాడ జిల్లా, రాజమండ్రి జిల్లా, అటు ఆ అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, జాతీయ రహదారులన్నీ కూడా జనంతో మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు నేల ఈనిందా నింగి వంగిందా అన్న చందంగా పిఠాపురం ఒక Janasena పవన్ కళ్యాణ్ యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శించింది ప్లేనరీ 12వ ప్లేనరీ సందర్భంగా. అది చూసి వాళ్ళకి కడుపు మంట, గుండె కోత, కన్ను కుట్టింది, నోటుకొచ్చినట్టు మాట్లాడతారు.
ఓకే.
వాళ్ళు నిజాన్ని అబద్ధం చేస్తారు, అబద్ధాన్ని నిజం చేస్తారు. అది వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. నందిని పంది చేస్తారు, పంది నంది చేస్తారు. వాళ్ళు ఏదో మాట్లాడతారు, వాళ్ళ మాటలకి క్రెడిబిలిటీ లేదు కదా. వాళ్ళు ఆ పార్టీ ఎప్పుడైనా ఒక్క మాట మీద నిలబడిన సందర్భం ఉందా? Why not 175 అన్నారు, సిద్ధం అన్నారు, మేము సింగిల్గా వస్తామన్నారు.
Okay. Okay.
ఏ మాట నిలబెట్టుకున్నారు? ఈవేళ 11 సీట్లు వచ్చినాయి.
Yeah, okay sir.
30 ఏళ్ళు మేమే ముఖ్యమంత్రి అని చెప్పారు.
Yeah, okay okay Anand Sagar గారు, మళ్ళీ వస్తాను.
ఇవి వేళ
యా, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. Yeah,
దేన్ని నిలబెట్టుకోలేనటువంటి ఒక వాగాడంబరం, వాచాలత్వం ఉన్నటువంటి ఒక పార్టీ, బూతులతో జనాల్ని, కులాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, భాషల్ని కూనీ చేసి రెచ్చగొట్టి ఆ నెత్తురు కూడికి అలవాటు పడినటువంటి నెత్తురు ప్రజల పచ్చి నెత్తురు తాగే నైజం ఉన్నటువంటి పార్టీ YCP పార్టీ.
okay
ఆ మాటలకి తెలుగునాట కాలం చెల్లిపోయింది.
okay okay. Yeah yeah okay.
వాళ్ళు శాశ్వతంగా సమాధి అయిపోయారు. వాళ్ళు చలనం లేని శయనంలో ఉన్నారు.